అధికారం ఉన్నప్పుడు
నీ సాక్ష్యం చెల్లదు.
ప్రతి గ్రామంలో కూడా ఇష్టారీతిలో ఈరోజు వీళ్ళు మాట్లాడుతుంటే నవ్వు వస్తూ ఉంది, బాధేస్తూ ఉంది. ఇసుక అక్రమార్కుల లారీల అక్రమ లారీల టైరు చక్రాల కింద మరణించినటువంటి వ్యక్తులు గుర్తుకొస్తూ ఉన్నారు.
మైక్ మైక్ దగ్గర.
అర్ధరాత్రి అపరాత్రి వేకువజామున తేడా లేకుండా ఇష్టారీతిలో ఇతర రాష్ట్రాలకి ఇసుకను తరలించి ఇసుక మాఫియాకి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చిన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు నారా లోకేష్ గారు.
అయ్యా శ్రీధర్ రెడ్డి గారు, నీ కథలు కథలు కథలుగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నువ్వు చెప్పే కథలు వినే పరిస్థితిలో రూరల్ ప్రజలు లేరు. రెండుసార్లు నువ్వు చెప్పిన కథలు విని మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి నీకు ఓటేసి రెండు సార్లు రూరల్ నియోజకవర్గంలో గెలిపించారు. పెళ్లికి ముందు పెళ్లి ఇష్టం లేక వేరే పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు పరిస్థితి వేరే. పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డల్ని కని ఆ భార్య ద్వారా వచ్చిన ఆస్తినంతా మింగి పక్క చూపు చూసే పరిస్థితి వేరే. ప్రజలందరికీ నువ్వు చేసిన పని ఏందో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు పార్టీ పెట్టి ఆయన ఆ పార్టీకి అధ్యక్షుడు కాకపోయిందంటే నీ పరిస్థితి కనీసం కార్పొరేటర్గా తెచ్చుకునే పరిస్థితి కూడా, కార్పొరేటర్ టికెట్ తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీ కళ్ళబుల్లి మాటలు విని మోసపోయి నీకు రెండుసార్లు టికెట్ ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చేసిన అరాచకాలు, అకృత్యాలు అన్నీ చూసి నిన్ను పక్కన పెట్టే పరిస్థితి వచ్చింది. అందుకే మిమ్మల్ని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఈరోజు చూసాం, నిన్న చెప్తా ఉన్నా నువ్వు ఇసుకని మద్యమని. బాబు, నువ్వు చేసిన అక్రమాలన్నీ పార్టీ మీద రుద్దితే ఎట్ట తండ్రి? ప్రజలందరికీ తెలుసు కదా ఇసుకలో ఎంత చేసావో, ఎంత దోచావో. అలాగే మద్యం టెండర్లు వేయాలంటే నీకు నీ తమ్ముడికి ఒక్కొక్క బారు ఓనరు ఎంత కప్పం చెల్లించాడో అందరికీ తెలుసు, రూరల్ ప్రజలందరికీ తెలుసు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అక్రమాలు అన్నీ ఈరోజు పార్టీ మీద వేస్తున్నావు. ఏ పార్టీ మారితే ఆ పార్టీ పలుకులు పలకడం నీకు వెనతో పెట్టిన విద్య.
చిన్నప్పటి నుంచి నీ పరిస్థితి చూస్తూ ఉన్నాం మేము పక్క నుండి. ఎన్ని పార్టీలు మారావో ఇప్పటికీ, ఎంతమందిని నాయకుల్ని నమ్మించి వాళ్ళ ద్వారా లబ్ధి పొంది వాళ్ళకి దూరమై వాళ్ళనే ముంచిన పరిస్థితి చాలా ఉన్నాయి. మీరు ఆదాల ప్రభాకర్ అన్న గురించి మాట్లాడే కనీస అర్హత మీకు లేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా ఉన్నారు. ఎక్కడ నీలాగా రాజకీయం చేయలా, ఎక్కడ నీలాగా దౌర్జన్యాలు చేయలా, ఎక్కడ నీలాగా దుర్మార్గాలు చేయలా. నువ్వు నీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే నువ్వు అధికారంలోకి రాగానే నువ్వు చేసిన పని నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. ప్రతి ఒక్కరి ఇంటి మీద దాడి చేసావు, కొంతమందిని అయితే ఆఫీసుకు పిలిపించుకొని కొట్టావు. ఈ రోజు దాకా నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి సంఘటనలు ఒక ఎమ్మెల్యే దౌర్జన్యం చేయడం కానీ, ఒక ఎమ్మెల్యే ఆఫీస్కి పిలిపించుకొని వాళ్ళని కొట్టడం కానీ ఎవరు చూసుంటారు ఇప్పటిదాకా. ఆ సంస్కృతి నువ్వు మొదలుపెట్టావు, దౌర్జన్యకాండ నువ్వు చేసావు. వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద నువ్వు ఈరోజు బురద చల్లడం అనేది నీ నెత్తిన నువ్వే మట్టేసుకోవడం చూస్తా ఉన్నావు. మునిగిపోయే నావలో నువ్వు కూడా ఒక బరువు కింద చేరిపోయినావు. ఆ నావలో ఆ నావ ఇంకా బరువెక్కి మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు, మీరు ఈరోజు చెప్తా ఉన్నావు, నేను లక్ష మందిని కలుస్తాను, ఒంటరిగా కలుస్తానని. ఇంటిల్లి పాదిని తిప్పుతున్నావు. వాళ్ళు ఇంట్లో పాపం ఎవరికి తెలియకుండా ఇంట్లో గుట్టుగా సంసారం చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి వీధిలో తిప్పుతా ఉన్నావు. అయ్యా, ఈ ఐదు సంవత్సరాలు తమ్ముణ్ణి ఎంట పెట్టుకొని తమ్ముడే సర్వస్వం అని చెప్పేవాడే కదా, ఆ తమ్ముడిని ఎందుకు తిప్పట్లా ఈరోజు? అంటే మొత్తం ఈ అరాచకాలకి, ఈ దౌర్జన్యాలకి, ఈ లంచగొండితనానికి, ఈ పెరుక్కోవడాలు, భూములు పెరుక్కోవడాలు, వీటన్నిటికీ కారణం నీ తమ్ముడనే కదా. అంతా ప్రజలు నీ తమ్ముడినే బ్లేమ్ చేస్తున్నారని కదా నీ తమ్ముడిని తిప్పడంలో. కానీ పాపం ఒకటి చెప్తున్నా, ప్రజలందరూ అనుకునేది ఏంటంటే, అయ్యా శ్రీధర్ రెడ్డి మంచోడు, తమ్ముడు వచ్చిన తర్వాత ఆయన డైవర్ట్ అయ్యాడని. కాదు, నేను క్లియర్గా చెప్తున్నా, తమ్ముణ్ణి తెచ్చుకుంది తను చేసే పాపాలు మోసేదానికి.
పాపాల భైరవుడి అవతారం పాపం గిరిది. తను పాపం చేయడం అది తమ్ముడు వల్ల జరిగింది అని నెపం నెట్టడానికే తమ్ముణ్ణి తెచ్చుకొని పాపాల భైరవుడిని చేశాడు. ఆ గిరిని ఈరోజు ప్రజల్లో తిప్పడంలా నువ్వే తిరుగుతున్నావు, నీ ఇంట్లో ఆడవాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కాళ్ళైనా పట్టుకుంటావు ఓటు కోసం, గెలిస్తే నీ కాళ్ళు తీసి టేబుల్ మీద పెట్టి మాట్లాడతావు. ఎన్నోసార్లు చూసాం, ప్రజలు వచ్చి నీకు విన్నవించుకోవడానికి వస్తే నువ్వు టేబుల్ మీద కాళ్ళు పెట్టి పాన్బరాకేసుకొని నవ్వులుతూ పక్కన ఊస్తూ వాళ్ళతో మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి అని చూసాం. నువ్వు చెప్తా అన్నావు కోటీశ్వర్లు వచ్చారు, కోటీశ్వర్లు ఇళ్ళకు పోవాలంటే కుక్కలు ఉంటాయి, చాలామంది మనుషులు ఉంటారని. చూడు ఈరోజు ప్రభాకర్ ఇంటికి రా, ఎవరినైనా పంపించు, డైరెక్ట్గా ఆయనతో ఆయనతో పోయి మాట్లాడి తమ సమస్యలు విన్నవించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకు ఇన్ని కళ్ళబుల్లి మాటలు చెప్తా ఉంటావు? కళ్ళబుల్లి మాటలు వినే పరిస్థితి పోయింది. ఇంకోటి, పాపం సోదరి భానుశ్రీ గారిని పక్కన పెట్టుకొని ఆమెకేదో అన్యాయం జరిగిపోయిందని నువ్వు చాలా బాధపడ్డావు. కానీ ఆమె ఇంటి మీద ఏసీబీ రైడ్ చేయించింది నువ్వు కదా. ఎందుకు స్వామి ప్రజలంతా మర్చిపోయారనుకుంటావా ఇవన్నీ? కాబట్టి ప్రజలెవరు నువ్వు చేసిన దుర్మార్గాలు దౌర్జన్యాలు మర్చిపోలేదు. కాబట్టి అవతల పార్టీ మీద నువ్వు వెళ్ళిపోయినా వేరే పార్టీకి, ఈ పార్టీ మీద నిందలు వేయడం ఇకనైనా మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.